మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని భాష్యం స్కూల్లో ఆషాఢం బోనాల సందర్భంగా ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పట్టే బోనాల పండుగ ఉత్సవాలను విద్యార్థులకు అవగాహన కల్పించడం కోసం పాఠశాలలో బోనాల ఉత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థినులు సాంప్రదాయ దుస్తులతో బోనాలు తయారు చేసి తలపై పెట్టుకుని ఊరేగింపు నిర్వహించారు. విద్యార్థులు పోతరాజుల వేషాలు వేసి విన్యాసాలు చేస్తూ బోనాల ఉత్సవంలో పాల్గొన్నారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను విద్యార్థులకు తెలియజేసే విధంగా ప్రతి సంవత్సరం బోనాల ఉత్సవాలు నిర్వహిస్తామని పాఠశాల యాజమాన్యం తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ కరస్పాండెంట్ గోవర్ధన్ రెడ్డి, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
ఆషాఢ మాసంలో జరుపుకునే బోనాల ఉత్సవంలో భాష్యం స్కూల్ కూడా పార్టిసిపేట్ చేసింది. మాకు చాలా సంతోషంగా ఉంది జరుపుకోవడం వల్ల. ఇదే పిల్లలందరితో ఊరేగింపు కూడా చేయడం జరిగింది. ఇదే హ్యాపీతో మేము ఎవ్రీ ఇయర్ చేసుకోవాలని కోరుకుంటున్నాం.
సందర్భంగా ఏంటంటే ప్రతి convent school, English medium schools అంటూ అదే అనేక విధాలుగా వేరే వేరే ప్రోగ్రామ్స్ చేస్తున్నారు సార్. కానీ ఏంటంటే ప్రతి విలేజెస్లో అయినా కానీ సిటీ ఏరియాస్లలో అయినా కానీ ఆషాఢ మాసంను మన అమ్మవారిని ఎప్పుడు కూడా కొలుచుకుంటూ ప్రతి విలేజెస్లో కూడా ఇలాంటి బోనాల సందర్భము ఖచ్చితంగా చేయాలని అనుకుంటున్నాను. అదేవిధంగా స్కూళ్ళల్లో కూడా ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క ఉపాధ్యాయులు కానీ ప్రిన్సిపల్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖచ్చితంగా నిర్వహించాలని మనం తెలంగాణ సందర్భంగా కోరుకుంటున్నాను.
సందర్భంగా ప్రతి గ్రామంలో గ్రామ దేవతలకు బోనాల పండుగ జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా వెల్దుర్తి గ్రామంలో ఉన్నటువంటి భాష్యం విద్యా మందిర్ కూడా ఈ బోనాల పండుగను జరుపుకోవడం జరిగింది. ఈ బోనాల పండుగ సందర్భంగా పిల్లలందరితో ఊరేగింపు కార్యక్రమం చేయడం జరిగింది. బోనాల పండుగ సందర్భంగా పోతరాజు విన్యాసాలతో పాటు బోనాలతో అందరూ కూడా ఈ వర్షాన్ని లెక్క చేయకుండా చిన్నారులందరూ కూడా, చిన్న చిన్న పిల్లలు కూడా ఈ వర్షం కూడా లెక్క చేయకుండా ఊరేగింపు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు. ఆ తల్లి యొక్క కృపా కటాక్షాలు మన పాఠశాల మీద ఉండి మన పాఠశాల ఇంకా అంచెలంచెలుగా ముందుకెళ్లాలని, పిల్లలు కూడా మంచి భవిష్యత్తుతో మంచి చదువుకొని మంచి భవిష్యత్తు ఉండాలని ఆశిస్తూ ఆ దేవతను కోరుకోవడం జరుగుతుంది.
కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.